A N I ready, always ready, blue media కూడా రెడీ. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది పారిశ్రామికవేత్తలు, ఆ ప్రాజెక్ట్స్ని ఫండ్ చేసేదానికి ఫైనాన్సియర్స్, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అంటే ఎవరైతే ఎంపీగా కానివ్వండి, మంత్రులుగా పనిచేసే వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కలిసికట్టుగా వచ్చి ఒక సమితి ఏర్పాటు చేసుకుని రాబోయే రోజుల్లో విశాఖపట్నానికి ఏం చేయాలి, ఎలా ముందలు తీసుకెళ్ళాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఎలా ఫండ్ చేయాలి. భోగాపురం ఎయిర్పోర్టే కడతాం కాదు, విశాఖపట్నాన్ని Bhogapuram airport connectivity, metro connectivity, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా, అంటే అభివృద్ధి వికేంద్రీకరణ భాగంలో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వం రూపొందించింది. దానికి అనేక పెట్టుబడులు గతంలోనే వచ్చినాయి. గత ఐదు సంవత్సరాలు ఒక స్పీడ్ బ్రేకర్గా ఆగింది. ఇప్పుడు అవన్నీ మళ్ళీ ఎట్లా యాక్సిలరేట్ చేయాలని దానిపైన డిస్కషన్ కూడా చేస్తాం జరిగింది. మీ అందరూ తెలుసు, ప్రజలందరూ కూడా తెలుసు, గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం రోడ్లు వేస్తాం కానివ్వండి, గుంతలు కనీసం పూడ్చలేదు. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు. అనేక మంది పారిశ్రామికవేత్తలు కూడా గతంలో వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. సో ఎకనామిక్ యాక్టివిటీ మొత్తం రివైవ్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెద్ద పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలి, మళ్ళీ ఆంధ్ర వెనుకబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు వెళ్ళాలి, one of the top fastest growing స్టేట్స్గా ఎట్లా తీర్చిదిద్దాలని దానిపైన మేము కూడా ఈ సమ్మిట్ ద్వారా చర్చిస్తున్నాం. దీంట్లో మంచి సలహాలు, ఐడియాస్ వస్తాయి, అది ముందలు తీసుకెళ్తాం. వాళ్ళ అందరూ వచ్చిన డిగ్నిటరీస్ అందరూ కూడా ఒకటే చెప్పాను, మేము ఇచ్చిన ఆరు హామీలో మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన మా లక్ష్యమని. దానికి ఎవరు ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తే, అలాంటి పెట్టుబడులు పెడితే వాళ్ళకి మెరుగైన ఇన్సెంటివ్స్ ఇస్తాము, వాళ్ళని పెద్ద ఎత్తున ఆహ్వానిస్తామని కూడా నేను వాళ్ళకి హామీ ఇస్తాం జరిగింది. ఇంకా విశాఖపట్నం విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్పా, ఇది మన IT destination అని. గతంలో అనేక డేటా సెంటర్ సంస్థలతో మన ఒప్పందాలు కూడా కుదిరించుకున్నాం, కానీ గత ప్రభుత్వం అవన్నీ పక్కన పెట్టేసిన ఒక్క ఒక్క కంపెనీ కూడా సరిగా సీడ్ అవ్వలేదు. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, పెద్ద పెద్ద అనౌన్స్మెంట్స్ విశాఖపట్నానికి రాబోతున్నాయి. విశాఖపట్నాన్ని ఇతర రాష్ట్రాలతో పోటీ పడే విధంగా మేము రూపు రూపొందిస్తాం. ఇంకో పక్కన IT పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున తీసుకొస్తాం. నిరుద్యోగ యువతి యువకులకి సొంత రాష్ట్రాల్లోనే ఉద్యోగాలు, ఉపాధి కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం.
సార్, గడిచిన వంద రోజుల్లో సిద్ధం చేశారు.
ఇప్పుడు ఆల్రెడీ IT electronics వచ్చగల అనేక కంపెనీలతో కూడా మేము చర్చిస్తాం జరిగింది. ఫస్ట్ నేను ఏం చేశానంటే, ముందులో ఉన్న IT కంపెనీలతో మీకు తెలుసు, ఇది మూడోసారి నేను వైజాగ్ వచ్చాను. దాని ముందరనే ఫస్ట్ వచ్చినప్పుడు IT కంపెనీలతో మేము మీటింగ్ పెట్టుకున్నాం. వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ఇన్సెంటివ్స్ ఏంటి, అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసాం. ఒక IT company, ఒక పెద్ద IT company, దాదాపు పదిహేను వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తారు. రాబోయే ఐదు సంవత్సరాలు ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీకి గతంలో కనీసం వీధి దీపాలు వేయలేదు, వాళ్ళకి కావాల్సిన బస్ సౌకర్యాలు అందజేయలేదు. అవన్నీ కూడా క్లియర్ చేశారు. ఎందుకంటే వీళ్ళు మన బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు. వీళ్ళతో పాటు ప్యారల్గా ఈ మీటింగ్ అయిన తర్వాత నేను కూడా అనేక ఫీల్డ్ విజిట్స్కి వెళ్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఇన్వెస్టర్స్ వచ్చారు, వాళ్ళని చూ- కొన్ని ఏరియాస్ చూపించాలి అని కోరారు, వాళ్ళతో నేను వెళ్తున్నా. సో రాబోయే వంద రోజుల్లో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్నది సెట్ చేసి, రాబోయే వంద రోజుల్లో పాలసీ, IT policy అంటే ఒక IT policy, GCC policy లాంటివన్నీ తీసుకొచ్చి మేము ప్రజల ముందర పెడతాం, పారిశ్రామికవేత్తల ముందర పెడతాం, రోడ్ షోలు చేస్తాం. అండ్ రాబోయే వంద రోజుల్లో పెద్ద ఎత్తున IT సంబంధించిన ప- పెట్టుబడులు తీసుకున్న లక్ష్యంతో మేము పనిచేస్తాం
సార్ గత
పారిశ్రామిక విధానం కొత్త పారిశ్రామిక విధానాన్ని
అండి. నెక్స్ట్ హండ్రెడ్ డేస్లో తీసుకొస్తాం.
సార్, మీరు గతంలో ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు.
అవును అవునండి,
ఫిన్టెక్ కావచ్చు, బ్లాక్ చైన్ టెక్నాలజీ, ఇట్లాంటివన్నీ కూడా నీరుగార్చినటువంటి పరిస్థితి గడిచిన ఐదు కా- ఐదేళ్ల కాలంలో.
అవును.
ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అంటే ఆల్టర్నేటివ్ IT companies కాకుండా ఆల్టర్నేటివ్గా ఎలా డెవలప్?
అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీరు అనేది emerging technologies is the right word. ఇప్పుడు మీరు చూస్తే అందుకే డేటా సెంటర్స్ పైన అంత ఫోకస్ చేస్తున్నా. డేటా సెంటర్స్కి ఏర్పాటు చేయాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు డబ్బులు వస్తున్నాయి దానికి. దాంతో ప్యారలల్గా డేటా మన టెక్నాలజీ కూడా ఎవ్రీ త్రీ ఇయర్స్ అప్గ్రేడ్ చేయాలి. So servers, server manufacturing, assembling మనం ఎందుకు చేయకూడదు ఆంధ్ర రాష్ట్రంలో అనేది నా పాయింట్. డేటా సెంటర్స్కి major cost is energy, renewable energy ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు? సో మొత్తం ఎకో సిస్టమ్ మనం క్యాప్చర్ చేయాలి. ఇది ఒక భాగం. డేటా సెంటర్స్ వస్తే ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, దాంట్లో పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం. గతంలో ఒక సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాం, దాదాపు లక్ష కోట్ల పెట్టుబడి, వాళ్ళకి భూమి కూడా నీట్గా చేసి వాళ్ళకి అందించాం, శంకుస్థాపన వేసాం. బట్ ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళని కూడా పంపించే పరిస్థితికి వచ్చారు. సో వాళ్ళందరితో నేను మీటింగ్ పెట్టుకున్నాను, తొందరలోనే వాళ్ళతో ముందరికి వెళ్తాం, వాళ్ళ డిస్కస్ చేసి భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటిస్తాం.
ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు, ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు గత ప్రభుత్వం బకాయిలు పెట్టేసి ఉంది ఇప్పటి వరకు.
అవన్నీ నేను సిస్టమేటిక్గా క్లియర్ చేస్తాను. అందుకే నా మొదటి వంద రోజులు ఉన్న IT కంపెనీలతో మీటింగ్లు పెట్టుకున్న వాళ్ళు ఇష్యూ ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి, పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏమేమి ఉన్నాయి, గత ప్రభుత్వం అసలు అప్లోడ్ కూడా చేయనీయలేదు. సో అన్ని సమస్యల్ని అవన్నీ క్లీనప్ చేస్తున్నాం. బట్ డెఫినెట్లీ ఒక స్ట్రీమ్ లైన్ గ్రీన్ ఛానల్లో ఇన్సెంటివ్స్ అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్, ఇప్పటికే హెచ్ఎస్ సార్.
ఇండస్ట్రీ అదేవిధంగా ఆఫీసర్స్ మధ్య గతంలో గ్యాప్ ఉంది. సో ఇప్పుడు మీరు హామీలు ఇచ్చినప్పుడు ఆ విషయంలో కొంచెం ల్యాప్సెస్ వస్తున్నాయి. ఆ విషయం ఆ దిశగా ఏమైనా ప్రభుత్వం అడుగులు వేస్తుంది?
నో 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 అదే I disagree with that logic. నేను చాలా స్పష్టంగా ఇండస్ట్రీకి మా ఆఫీస్కి కనెక్ట్ చేసి మంత్రిగా నేను ఆ వాట్సాప్ గ్రూప్లో ఉంటున్నాను, నంబర్ వన్. రెండోది, మన విజయవాడలో జరిగిన సిఐఐ సమిట్లో కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళు కోరారు. దాన్ని వాళ్ళు హామీ ఇచ్చే వారం రోజులు జియో ఇష్యూ చేస్తానని, అది ఆల్రెడీ సిఎస్ గారి టేబుల్ పైకి వచ్చింది. తొందరలో మంత్రులు కూడా వస్తుంది. అది మేము తొందరలో ఆ కన్సల్టేటివ్ ఫారం కూడా క్రియేట్ చేస్తాం. రెండు నెలలకు ఒకసారి మేము కూర్చుంటాం, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అవి అంటే అర్జెంట్ ఉంటే రియల్ టైం చేస్తాం. రెండు రెండు నెలలు కూర్చోగలిగిన ఉంటే we'll sit, we'll discuss and solve this issues.